తమిళ డబ్బింగ్ చిత్రాలతో గుర్తింపు తెచ్చుకున్న స్టార్ హీరోయిన్లలో అలనాటి నటి manisha koirala ఒకరు. ఈమె తమిళ టాప్ డైరెక్టర్స్ తెరకెక్కించిన బాంబే, భారతీయుడు, ఒకే ఒక్కడు వంటి బ్లాక్ బస్టర్ మూవీస్ లో హీరోయిన్ గా చేయడంతో ఆ రోజుల్లోనే ఈమెకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. అయితే ఈ నటి తనకున్న ఒకే ఒక్క స్మోకింగ్ బ్యాడ్ హ్యాబిట్ కారణంగా ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ మొత్తం ఒక్కసారిగా పోగొట్టుకోవాల్సి వచ్చింది. అంతేకాదు, ఈ నటికి ఒక్క రోజులోనే కొన్ని వందల సిగరెట్లు కాల్చే అలవాటు ఉండడంతో ఈమెను ఇండస్ట్రీలో అందరూ చైన్ స్మోకర్ అని పిలిచేవారు. ఇక ఆ బ్యాడ్ నేమ్ కారణంగా ఈ హీరోయిన్ సినిమా అవకాశాలతో పాటు తన ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఇలా ఆమె కెరీర్ డౌన్ అవుతున్న సమయంలో తనకు cancer అనే మహమ్మారి రోగం రావటం కూడా జరిగింది. అయితే ప్రస్తుతం ఈ హీరోయిన్ cancer రోగాన్ని జయించి హ్యాపీగా జీవిస్తుంది. రీసెంట్ గా హీరామండి అనే వెబ్ సిరీస్ లో కూడా నటించి మంచి విజయాన్ని అందుకుంది. అయితే ఇటీవల ఈ సీనియర్ హీరోయిన్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఆ ఇంటర్వ్యూలో తన cancer నాటి రోజుల్ని గుర్తు చేసుకుని ఇలా బాధపడింది. cancer కు చికిత్స తీసుకున్న రోజులు నాకు ఇంకా గుర్తున్నాయి. అప్పుడు నేను భరించలేని బాధను, నొప్పిని అనుభవించాను. అవే నాకు చివరి రోజులు అనుకున్నాను. ఎలాంటి లక్షణాలు లేకుండా చివరి దశలో ఉన్నప్పుడు ఈ మహమ్మారి రోగం నాకు సోకిందని తెలిసింది. మొదట అందరిలాగానే భయపడ్డాను, చనిపోతాననుకున్నాను. కానీ న్యూయార్క్ లో ఉన్న వైద్యులు నాకు చికిత్స చేశారు. 6 నెలలు అక్కడే ఉన్నాను. కీమోథెరపీ గురించి నా కుటుంబ సభ్యులకు వివరించి నాకు 11 గంటలకు పైనే ఆపరేషన్ చేశారు. వైద్యం కొనసాగుతున్న సమయంలో మా అమ్మ నా కోసం ఎన్నో పూజలు చేసింది. మహామృత్యుంజయ హోమాలు కూడా జరిపించింది. మనీషా, నీకేం కాదు, ధైర్యంగా ఉండు అంటూ ప్రోత్సహించేది. అమ్మ ఇచ్చిన ధైర్యంతో నేను ఆ మహమ్మారిని జయించాను. ఈ జీవితం నాకు దేవుడిచ్చిన రెండవ అవకాశం అంటూ ఆ నటి తన cancer నాటి రోజుల్ని గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యారు. దీంతో ఇంటర్వ్యూ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారింది. ఈ హీరోయిన్ 2012 నుండి 2015 వరకు మొత్తం 3 సంవత్సరాలు cancer తో పోరాడి జయించి తర్వాత స్మోకింగ్ కి పూర్తిగా స్వస్తి పలికింది. ఇక 2018లో అయితే ఈ హీరోయిన్ cancer పై తన పోరాటాన్ని ఒక బుక్ గా కూడా రాయటం జరిగింది. అనంతరం 2020లో manisha koirala తన పేరు మీద cancer ఎడ్యుకేషన్ ఫండ్ అనే సంస్థ కూడా స్థాపించి ఆ సంస్థ ద్వారా cancer బారిన పడిన ఎందరో పిల్లలకు ఉచిత విద్య అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.